జీవిత చిత్రాలు ధారావాహిక ఐదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. మెడిసిన్ పూర్తి చేసిన భాస్కర్ స్వంత ఊరిలోనే వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలుసుకుంటాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు ఆదిత్య. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. తను వెళ్ళాక తన కుటుంబం ఊరు వదిలి వెళ్ళిపోయినట్లు తెలుసుకుంటాడు. భాస్కర్తో తన గతం చెబుతూ ఉంటాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. గోవిందరాజులు పని మీద ఛత్తీస్గఢ్ వెళ్తారు ఆదిత్య, కిరణ్, డ్రైవర్ భాష. దారిలో నక్సలైట్లు కిరణ్ భాషలను బంధించి ఆదిత్యను డబ్బు తీసుకుని రమ్మంటారు. ఇక జీవిత చిత్రాలు ధారావాహిక ఐదవ భాగం వినండి. ఒంటరిగా ఇంటికి చేరిన నన్ను చూసి బాబాయ్ పిన్ని ఆశ్చర్యపోయారు. ఆత్రంగా కిరణ్ భాషలను గురించి అడిగారు. కన్నీటితో జరిగిన సంఘటనను గురించి వారికి తెలియజేశాను. బాబాయ్ వదనం గంభీరంగా మారిపోయింది. పిన్ని బోరున ఏడుస్తూ వాళ్ళు అడిగిన డబ్బును వాళ్ళ ముఖాన కొట్టి, నా బిడ్డను క్షేమంగా తీసుకుని పోండి అంది. శాంతి, భయపడకు, బాధపడకు. వాళ్ళు మన వాళ్లను ఏమీ చేయరు. వాళ్ళకు కావాల్సింది డబ్బు. ఆ డబ్బును ఇచ్చేస్తే వారు కిరణ్ని భాషను వదిలేస్తారు. వాళ్లలో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కలిమి లేమనుకున్న వ్యత్యాసం కలవారు లేనివారిని హింసించి హీనంగా చూసిన కారణంగా నక్సల్స్ అన్న పేరున మరో జాతి తయారైంది. మనలాగే వారు ఈ దేశంలో పెద్ద కుటుంబాల్లో పుట్టినవారే. అనాదిగా సాగుతున్న కలిమి లేముల సంఘర్షణ కొందరిని అలా మార్చింది. మానవత్వాన్ని విస్మరించి స్వార్థంతో అమానుషత్వంతో వ్యవహరించే కలవారు వారికి శత్రువులు. వారు అరణ్యవాసులు. ప్రభుత్వ ప్రతినిధులు ఆ నాయకులతో చర్చలు జరిపారు. వారిని సాధారణ పౌరులుగా అడవులను వదిలి అందరితో కలిసి సహజీవనం చేయవలసిందిగా వారిని కోరారు. కొందరు ప్రభుత్వ సూచనలను గౌరవించి అడవుల్ని వదిలారు. కొందరికి ప్రభుత్వ సూచనలు నచ్చక అడవులకే పరిమితమైపోయారు. ఏదేమైనా వారు మనలాంటి మనసున్న మనుషులే. వారిని ఆదరించడం, అభిమానించడం, వారి తత్వాల్లో మార్పును ఆశించడం ప్రతి ఒక్కరి లక్ష్యంగా మారితే వారు తప్పక మనలో కలిసిపోగలరు, చిరునవ్వుతో చెప్పాడు బాబాయ్ గారు. నాకు కావలసింది వారి చరిత్ర కాదండి, నాకు నా బిడ్డ కావాలి, రోదిస్తూ బొంగురుపోయిన కంఠంతో చెప్పింది పిన్ని. వారు చెప్పిన టైంకు నేను చిన్న వారు నిర్దేశించిన ప్రాంతానికి వెళ్తాము. వారు కోరిన డబ్బును ఇస్తాము. మన కిరణ్ భాషలతో తిరిగి వస్తాం. నీవు భయపడకు శాంతి, నా మాటలను నమ్ము అన్నయంగా చెప్పాడు బాబాయ్. వారి మాటలు పిన్నికి కొంత ఊరటను కలిగించాయి.
అవును పిన్ని, వాళ్ళ లీడర్ మీ వాళ్లను మా గెస్టుల్లా చూసుకుంటాం అని చెప్పాడు. మీరు భయపడకండి అన్నాను. ఏమోనాయనా, మీరు వెళ్ళి కిరణ్ని తీసుకుని వచ్చే వరకు నాకు స్థిమితం ఉండదు విచారంగా చెప్పింది పిన్ని. శాంతి, నా మాట నమ్ము, వాళ్ళు మన వాళ్లను ఏమీ చెయ్యరు బాబాయ్ చెప్పాడు. పిన్ని నేను బాబాయి చెప్పిన మాటలను నమ్మినట్లుగా విచారవదనంతో తలాడించింది. మౌనంగా వెళ్ళిపోయింది. వారు చెప్పిన టైంకు పావుగంట ముందుగానే నేను బాబాయి మూడు లక్షల డబ్బుతో ఆ ప్రాంతానికి రాత్రి సమయంలో చేరుకున్నాం. కారును రోడ్డు పక్కగా నిలిపి నేను కారు దిగి దాని పక్కనే నిలబడ్డాను. బాబాయ్ వెనక సీట్లో కూర్చున్నారు. పదిహేను నిమిషాల తర్వాత రెండు బైక్స్ మా కారు వైపు రావడాన్ని గమనించాను. బాబాయ్, వాళ్ళు వస్తున్నారు అన్నాను. రారీ చిన్న, భయపడకు అన్నారు. బాబాయికి వారి పట్ల ఉన్న నమ్మకానికి, వారి ధైర్యానికి నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. వారు కారును సమీపించారు. ఆపి దిగారు. నన్ను సమీపించారు. వచ్చింది ఆ రోజు నా కారులో కూర్చుని కొంత దూరంలో దిగిపోయిన ఇద్దరే. నీవు ఒక్కడివే వచ్చావా? నీతో వేరే ఎవరైనా వచ్చారా? లీడర్ అడిగాడు. నాకు తోడుగా మా బాబాయ్ వచ్చారు చెప్పాను. ఇంతలో బాబాయ్ కారు నుండి దిగారు. మమ్మల్ని సమీపించారు. వీరేనా మీ బాబాయ్? లీడర్ గారి ప్రశ్న. అవును చెప్పాను. సార్, ప్రతి మనిషి తన జీవితకాలంలో మాట మీద నిలబడి బతకడం ధర్మం. మీరు కోరిన సొమ్మును మేం తెచ్చాం. మా వాళ్ళేరి? బాబాయ్ అడిగాడు. వాళ్ళు ముందున్నారు లీడర్ జవాబు. మా వాళ్లను మాకు అప్పగించండి, డబ్బును తీసుకోండి. తన చేతిలో ఉన్న సూట్ కేసును వారికి చూపించాడు. మేము డబ్బును చూడాలి లీడర్ చెప్పాడు. కారుపై సూట్ కేసును ఉంచి తెరిచి చూపించాడు బాబాయ్. వాళ్ళు ఆ డబ్బును చూసి ఆశ్చర్యపోయారు. మీ పెద్దబ్బాయి చాలా మంచివాడు నవ్వుతూ చెప్పాడు లీడర్ నన్ను చూస్తూ. నా దృష్టిలో మీరు మంచివారే బాబాయ్ గారి సమాధానం. మీరు కారులో కూర్చోండి, మా వెనకాలే రండి చెప్పాడు లీడర్. నేను బాబాయ్ కారులో కూర్చున్నాం. వాళ్ళిద్దరూ బైక్స్ ఎక్కి ముందుకు పోసాగారు. నేను కారును బైక్స్ వెనకాలే నడిపాను. పదిహేను నిమిషాల తర్వాత బైక్స్ను రోడ్డు పక్కన ఆపి వారు దిగారు. నేను కారును రోడ్డు పక్కగా ఆపాను. లీడర్ చీటీ కొట్టాడు. పది నిమిషాల్లో ఇద్దరు వ్యక్తుల మధ్యన కిరణ్ బాషాలు వచ్చి మమ్మల్ని సమీపించారు. ఈ సూట్ కేసుని తీసుకోండి చూపిస్తూ లీడర్తో చెప్పాడు బాబాయ్. లీడర్ సూట్ కేసును అందుకున్నాడు. మేము మా మాటను నిలబెట్టుకున్నాం, మీరు మీ మాటను నిలబెట్టుకున్నారు. Thank you చిరునవ్వుతో చెప్పాడు బాబాయ్. Thank you sir మెల్లగా చెప్పాడు లీడర్. మమ్మల్ని చేరిన కిరణ్ భాష కళ్ళల్లో ఎంతో ఆనందం. వారిని చూసిన బాబాయ్ ఇద్దరూ కారులో కూర్చోండి అన్నారు. వారిరువురు కారు బ్యాక్ సీట్లో కూర్చున్నారు. ఇక మీరు నిర్భయంగా వెళ్ళండి సార్ చెప్పాడు లీడర్.
మీరు ముసుగు తీస్తే నీ ముఖాన్ని పూర్తిగా చూసి నీకు ఓ మంచి మాట చెప్పాలని ఉంది, లీడర్ను చూస్తూ చెప్పాడు బాబాయ్. అతను ఆశ్చర్యపోయాడు. ఆ భావన అతని కళ్ళల్లో నాకు గోచరించింది. అతను బాబాయిని సందేహంగా చూశాడు. మీరు ముసుగు తీయకపోయినా నేను నీకు చెప్పదలుచుకున్న మాటను చెబుతున్నాను, మీ మంచి కోసం. మీరు మా వారి రెండు ప్రాణాలకు కట్టిన ఖరీదు మూడు లక్షలు. యథార్థం చెప్పాలంటే కొన్ని కోట్ల డబ్బైనా ఒక ప్రాణంతో సమానం కాదు. డబ్బు ప్రాణాన్ని ప్రసాదించలేదు, సృష్టించలేదు. మీలో ఉన్నది ప్రాణమే, మాలో ఉన్నది ప్రాణమే. ఈ ప్రాణం ఉన్నంతవరకే మీరు కానీ మేం కానీ ఏదైనా చేయగలం. ప్రతి మనిషికి ఆ దేవుడిచ్చిన గొప్ప వరాలు రెండు: జ్ఞాపక శక్తి, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం. సాటి వారి పట్ల మనం చూపించే ప్రేమ, సౌభ్రాతృత్వం మనలకు అందరినీ దగ్గరకు చేరుస్తాయి. ద్వేషం, ప్రతీకారం ఇవి రెండు మనల్ని అందరికీ దూరం చేస్తాయి. నేరం చేసిన వాడు జైలు శిక్షను అనుభవించాలి, అనుభవిస్తాడు. సాటి వారి పట్ల మీలో ఉన్న ద్వేషం మిమ్మల్ని జంతువుల్లా మార్చి అడవుల్లో దాచుకునేలా చేసింది. మీకు మాకు ఆకారంలో ఏ తేడా లేదు. తేడా ఉన్నది మీ మనసుల్లో. క్షమాగుణం అన్నింటికన్నా గొప్పది. ద్వేష చింతన అన్నిటికన్నా హీనమైంది. ఎవరో కొందరు మీ పట్ల అనుచితంగా వర్తించారని సభ్య సమాజాన్ని వదిలి అందరి పట్ల ద్వేషాన్ని పెంచుకుని అడవుల్లో బ్రతికే బ్రతుకు బ్రతుకు కాదు. మీలోని మంచితనాన్ని ఎదుటివారు అర్థం చేసుకోవాలంటే మీరు శాంతి సహనాలతో జన సముదాయంలో ఉండాలి. సమస్యలను మంచి ఆలోచనలతో ఎదుర్కోవాలి. మీ నిజాయితీని నిరూపించుకోవాలి. మనిషిగా పుట్టినందుకు మంచి మనిషిగా బ్రతకాలి. మంచిని సమాజంలో పెంచాలి. ఏదో మీ విషయంలో నాకు తోచిన భావాన్ని చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఆలోచించండి. నా మాటలు మీకు తప్పుగా తోస్తే నన్ను క్షమించండి. చేతులు జోడించి బాబాయి కారులో కూర్చున్నాడు. నేను డ్రైవర్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాను. ఆ నలుగురు బిక్కముఖాలతో మమ్మల్ని చూస్తూ ఉండిపోయారు. మా బీటెక్ కాగానే బాబాయి నన్ను కిరణ్ని ఎంటెక్ చేయడానికి అమెరికా పంపించారు. చదవడం ముగించి అక్కడే ఇరువురం ఉద్యోగాల్లో చేరాం. అన్నయ్య, గంట ఐదు, టీ తేనా? గదిలోకి వస్తూ అడిగింది సుధా. నా కథను వింటున్న భాస్కర్ తొట్రుపాటుతో చేతి వాచీని చూసి, ఆ తీసుకురమ్మా అన్నాడు. సుధా పరీక్షగా మా ఇరువురి ముఖాలను క్షణసేపు చూసి వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల్లో టీ కప్పులతో లోనికి వచ్చి ఒకటి నాకు మరొకటి భాస్కర్కు అందించింది. ఇరువురం టీ తాగాం. ఖాళీ కప్పులను తీసుకుని సుధా వెళ్ళిపోయింది. భాస్కర్ సెల్ మోగింది. హలో, హాస్పిటల్ నుంచి కాల్రా అని నాతో చెప్పి, ఆ చెప్పండి. ఏమిటి యువరానికి యాక్సిడెంటా? ఆశ్చర్యంతో అడిగాడు భాస్కర్. సరే నేను వస్తున్నా. సెల్ కట్ చేసి, అది యువరానికి యాక్సిడెంట్ జరిగిందట, నేను అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, వేగంగా లేచాడు.
నేను నీతో రానా అడిగాడు ఆది. నీ ఇష్టం, రావాలనుకుంటే రా. వేగంగా కదిలి తన కారును సమీపించాడు. ఆది అతన్ని అనుసరించాడు. ఇరువురు కారులో పది నిమిషాల్లో హాస్పిటల్కు చేరారు. అప్పటికే హాస్పిటల్ స్టాఫ్ యువరాణిని స్ట్రెచ్చర్ మీద గదిలోకి చేర్చి ఆమె ముఖానికి, చేతికి, కాలికి తగిలిన గాయాలను క్లీన్ చేస్తున్నారు. భాస్కర్ వేగంగా ఆ గదిలోనికి ప్రవేశించాడు. అతని అసిస్టెంట్ పక్కకు జరిగాడు. ఆది కూడా ఆ గదిలోకి ప్రవేశించాడు. యువరాణి కాలికి, చేతికి, ముఖం కుడివైపున గాయాలు. ఆమె స్పృహ కోల్పోయింది. భాస్కర్ ఆమెకు ఒక ఇంజెక్షన్ చేశాడు. నర్స్, అతని అసిస్టెంట్ గాయమైన ప్రాంతాల్లో ఉన్న రక్తాన్ని టించర్ కాటన్తో శుభ్రపరిచారు. చేతిని కాలిని భాస్కర్ పరీక్షించాడు. చేతికి ఫ్రాక్చర్ అయింది అన్నాడు. అరగంట లోపల కాలికి చేతికి మందులు వేసి కట్లు కట్టాడు. ఆ గది నుంచి మరో గదికి యువరాణిని మార్పించాడు. భాస్కర్ చేసే ప్రతి పనిని ఆది ఏకాగ్రతతో గమనించాడు. అతను అసిస్టెంటు గడిచిన అరగంట సేపు యంత్రాల్లా పనిచేసిన తీరు ఆదికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అపాయంలో ఉన్నవారిని కాపాడేదానికి డాక్టర్లు, నర్సులు ఎంతగా శ్రమిస్తారన్న విషయాన్ని ప్రత్యక్షంగా చూశాడు ఆది. మానవ సేవే మాధవ సేవ అనేదానికి ఆ వృత్తి నిర్వహించేవారు ప్రత్యక్ష సాక్షులు అనుకున్నాడు ఆది. విషయాన్ని విన్న మన్మథరావు, అతని భార్య గంగమ్మ హాస్పిటల్కు ఏడుస్తూ వచ్చారు. భాస్కర్ చేతులు పట్టుకుని, మన్మథరావు, బాబు, నా బిడ్డని కాపాడు బాబు, నా బిడ్డని కాపాడు బోర్న ఏడుస్తూ అడిగాడు. గంగమ్మ కన్నీరు కార్చుతూ భర్త పక్కన నిలబడి భాస్కర్ ముఖంలోకి దీనంగా చూస్తూ ఉంది. ఏం భయం లేదు, ట్రీట్మెంట్ చేశాను, ఓ గంటలో స్పృహ వస్తుంది అన్నయంగా చెప్పాడు భాస్కర్. అసిస్టెంట్ డాక్టర్ వచ్చి, సార్ అన్నాడు. చెప్పు శ్రీకాంత్. చాలా రక్తం పోయింది, ఒక బాటిల్ రక్తం ఎక్కిస్తే త్వరగా స్పృహ రావడానికి వీలవుతుంది కదా సార్ అన్నాడు. పల్స్ రేటు పెరగడం లేదా? లేదన్నట్టు శ్రీకాంత్ తలాడించాడు. ఆమె బ్లడ్ గ్రూప్ ఏమిటి? O positive sir. మన దగ్గర స్టాక్ లేదు కదూ? అవును. వీరి మాటలను విన్న ఆది, భాస్కర్ బ్లడ్ కావాలా అడిగాడు. ఓ పాజిటివ్ కావాలి, అది మా దగ్గర లేదు. నా గ్రూప్ ఓ పాజిటివ్, నేనిస్తాను చిరునవ్వుతో చెప్పాడు ఆది. Good Aadi, she is really lucky. Srikanth, ఈయన నా మిత్రుడు ఆది, ఇతని బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్, వాడు రక్తదానానికి సిద్ధంగా ఉన్నాడు, లోనికి తీసుకెళ్ళండి చిరునవ్వుతో చెప్పాడు భాస్కర్. ఆది నవ్వుతూ భాస్కర్ ముఖంలోకి చూశాడు. యువరాణికి నీవు రక్తాన్ని ఇవ్వాలనేది ఆ దైవ నిర్ణయం, అందుకే నీవు నాతో హాస్పిటల్కి వచ్చావు సంతోషంగా ఆది భుజంపై తట్టాడు భాస్కర్. ఆది రక్తం యువరాణికి ఎక్కించారు. గంట తర్వాత ఆమెకు స్పృహ వచ్చింది. ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక ఆరో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.